మేష రాశి వారు మరో 5 రోజుల్లో 5 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాక కారణంగా మీకు జరగబోయే సంఘటనలు ఇవే. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి.
శ్రీ కంచి కామాక్షి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కేవలం 72 గంటల్లోనే పరిష్కారం చేయబడును. భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, పెళ్లి, ప్రేమ, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, కోర్టు వ్యవహారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఒకసారి గురూజీ గురుస్వామి గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 9177201860.
మేష రాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేష రాశి వారి స్వభావాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారిలో కొంచెం దుడుకు స్వభావం అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఇంకా అది పూర్తయ్యేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం ఉంటుంది. చేసే పనుల్లో చాలా ఖచ్చితంగా ఉంటారు. అంత త్వరగా ఇతరుల మాటలు పట్టించుకోరు. ఎవరైనా తనకు నచ్చిన వారి గురించి ఏదైనా చెప్పినా పూర్తిగా తెలుసుకుంటారు తప్ప అంత త్వరగా తన యొక్క మనుషుల్ని అయితే వదులుకోరు. అయితే ఈ రాశి వారికి బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి కోపం అనేది ఎక్కువగానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా కోపపడిపోతూ ఉంటారు. ఈ కోపం కారణంగానే ఎంతగానో ఇష్టపడినటువంటి వ్యక్తుల్ని కూడా దూరం చేసుకున్న సందర్భాలు అయితే వీరి జీవితంలో ఎన్నో ఉన్నాయి. అయితే మేష రాశి వారికి కొంచెం పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఇంకా అది అయిపోవాలా, పరిస్థితులు కానీ అవతల వారి యొక్క పరిస్థితిని వీరు అర్థం చేసుకోరు. ఎవరైనా తనకి సహాయం చేయలేనట్లయితే చాలా కోప్పడతారు. తాను సహాయం అడిగినట్టే వెంటనే చేసేయాలని అనుకుంటారు. అలానే మేష రాశి వారు ఆలోచనల విషయంలో మాత్రం చాలా తెలివిగా ఉంటారు. పైకి ఏమి తెలియనట్టు ఉంటారు. కానీ తాను ఏదైనా ఒక విషయం గురించి ఎవరికి చెప్పకూడదు, దాన్ని చాలా రహస్యంగా ఉంచాలనుకుంటే మాత్రం అస్సలు పొరపాటును కూడా ఈ రాశివారు నోరు జారని చెప్పుకోవచ్చు. ఎవరైనా తనకి నమ్మి రహస్యాలు చెప్పినట్లయితే వాటిని కూడా అస్సలు బయటపెట్టరు. రంగాల వారీగా మేష రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా ఈ సమయంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. వ్యాపారంలో లాభాలు వచ్చినప్పటికీ కూడా మీకు అంత ఆనందంగా అయితే ఉండదు. అంటే వ్యాపార పరంగా ఎంత లాభం వచ్చినా కూడా వ్యాపారం చేసే పరిస్థితి ఏదైతే ఉందో అది రోజు రోజుకి కష్టతరంగా మారిపోవడం, శత్రు బాధలు పెరిగిపోవడం, ప్రత్యర్థులు మిమ్మల్ని ఓడించడానికి తప్పుడు మార్గాలు ఎంచుకోవడం, ఇలా ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. వల్ల ఎంత డబ్బు వచ్చినా ఇంత ఒత్తిడి తీసుకోలేక ఇంకా ఈ వ్యాపారాలు ఆపేద్దామా, ఇంకొక రంగంలోకి వెళ్దామనే ఆలోచనలు అనేవి ఉంటాయి.
అయితే పార్ట్నర్షిప్ల విషయంలోకి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. మీకు పార్ట్నర్షిప్లు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి సొంతంగానే వ్యాపారాలు చేసుకోవడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తే మీకు అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాలకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. అయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులు విద్య కన్నా ఇతర విషయాలపై ఎక్కువగా దృష్టి పెడతారు. స్నేహితులతో కలిసి తిరగడానికి కానీ లేకపోతే ప్రేమ విషయాలు మొదలైన వాటిపై స్త్రీ పురుష వ్యామోహాలు పెరిగిపోయే అవకాశం ఉంది. ఇవి మీ విద్యపై ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో మాత్రం మీరు తస్మాత్ జాగ్రత్త. ఈ విషయంలో కనుక మీరు ఏమాత్రం యామరపాటుగా ఉన్న మీ యొక్క విద్యా జీవితం పైన ప్రభావం పడే అవకాశం ఉంది. విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పరీక్షలు, కాంపిటేటివ్ పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నారో అనుకున్న విధంగా ఉత్తీర్ణత సాధిస్తారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కొత్త సమస్యలు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు మీరు వాటిని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. అయితే అవే తర్వాత పెరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో అస్సలు ఏమరపాటుగా ఉండకండి. అలానే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మేష రాశి వారికి నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతుంది. ఉద్యోగ పరంగా ఒకటి కాదు, రెండు కాదు, 3 శుభవార్తలు అయితే వింటారు. ఉద్యోగ ప్రదేశంలో మీకు గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు ఉండదు. అలానే ప్రమోషన్, ఇంక్రిమెంట్ల కొరకు చేసేటువంటి పనులన్నీ కూడా సఫలీకృతం అవుతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రీత్యా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు వాయిదా పడుతూ వస్తున్నాయి. ఈ సమయంలో ఖచ్చితంగా అటువంటి ప్రయత్నాలు అన్నీ పూర్తవుతాయి. మీరు విదేశాలకు వెళ్ళడానికి పై స్థాయి అధికారుల నుండి ఖచ్చితంగా సహకారం అయితే లభిస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ట్రాన్స్ఫర్ల కొరకు ప్రయత్నం చేసేవారికి అనుకూల ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఆర్థిక విషయంలో మాత్రం మేషరాశి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా చేతిలో డబ్బు అనేది నిలవకపోవడం ఉంటుంది. స్నేహితులు కానీ ఇతర వ్యక్తులు కానీ మీ దగ్గర నుండి నిరంతరం కూడా డబ్బులు తీసుకుంటూ ఉంటారు. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ఎవరైనా సరదాగా బయటకు వెళ్దామని అంటారు, కానీ వారు ఎటువంటి డబ్బు తీయకుండా మీతోనే డబ్బు ఖర్చు పెట్టించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ విషయంలో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో వారికి కుటుంబ పరంగా మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కుటుంబ విషయంలో విశేషమైన మార్పులు పొందుతారు. ముఖ్యంగా కుటుంబ పరంగా మీరు కోరుకున్న విధంగా ఏవైతే బంధాలు బంధుత్వాలు ఉన్నాయో అవి తిరిగి లభిస్తాయని చెప్పుకోవచ్చు. అంటే ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారు ఉంటారో అటువంటి వారు తమ తప్పును తెలుసుకొని మరలా మీతో బంధుత్వాన్ని, స్నేహాన్ని కొనసాగించడానికి ఆసక్తి చూపిస్తారు. జీవిత భాగస్వామి విషయంలో మనస్పర్ధలు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించకపోవడం, వీటి వల్ల ఎక్కువగా మీకు వివాదాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సహజంగానే రాశివారి జీవిత భాగస్వామి విషయంలో అమితమైన ప్రేమను చూపిస్తారు. ఎప్పుడూ కూడా జీవిత భాగస్వామి తనతో ఉండాలని కోరుకుంటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ విషయాల్లో మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే రాజకీయస్తులకి ఈ మాసంలో కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు కూడా దక్కించుకుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని విధాలా కలిసి రాబోతుంది. కళారంగ పరంగా విశేషమైన మార్పులు అయితే చూస్తారు. అలానే కళాకారులు ఒకప్పుడు ఎవరైతే మోసం చేసి ఉంటారో అటువంటి వారందరికీ కూడా తగిన గుణపాఠాలు చెప్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. కళారంగ పరంగా డ్రీమ్ ప్రాజెక్టులు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. కెరియర్లో అయితే అవకాశాలు చిన్నవి పెద్దవని చూడకుండా వాటి గురించి మీరు నిరంతరం కష్టపడుతూ ఉండండి. అంటే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు కోరుకున్న ఉద్యోగాలకు ప్రయత్నం చేయడం మంచిది. మేష రాశి వారికి ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి, అమ్మకం చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఖచ్చితంగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. మేషరాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. చెరువుల విషయంలో కోరుకున్న విధంగా లాభాన్ని పొందుతారు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో కూడా అనుకూలంగానే ఉండబోతుంది. ముఖ్యంగా ఎవరైతే ఎంతో కాలంగా పెట్టుబడులు పెట్టి లాభాలు లేక, లేకపోతే వాటి నుండి ఎటువంటి రిటర్న్స్ లేక ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సమయం నుండి ఖచ్చితంగా వాటి నుండి మీకు ఆదాయం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వివాహ విషయంలోని ప్రేమ విషయాల్లో శుభవార్తలు వింటారు. ప్రేమికుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోతాయి. ప్రేమ వివాహాలు అనుకూలిస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.